హలో అండి, ఈరోజు నేను నా హెయిర్కి henna ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. ముందుగా henna పౌడర్ తీసుకొని మీ హెయిర్కి ఎంత అవసరం ఉంటుందో అంత ఒక బౌల్లో వేసుకోండి. మీకు న్యాచురల్గా కావాలంటే నార్మల్ గోరింటాకులనే పెట్టుకోవచ్చు. నాకు దొరకదు కాబట్టి నేను పౌడర్ తీసుకుంటున్నాను. మీరు ఏ కంపెనీ పౌడర్ అయినా తీసుకోండి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల టీ పౌడర్, వన్ స్పూన్ మెంతులు వాటర్లో వేసి ఫైవ్ మినిట్స్ మరిగించి చల్లారాక వడకట్టిన వాటర్ని కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసుకొని స్మూత్ పేస్ట్లా చేసుకోండి. నైట్ అంతా దీన్ని మూత పెట్టేసి వదిలేయండి. మార్నింగ్కి చక్కగా నాని ఉంటుంది. ఇప్పుడు మీ డ్రై హెయిర్కి ఆయిల్ అప్లై చేయకుండా ఓన్లీ డ్రై హెయిర్కి మొత్తం అప్లై చేసేసుకొని ఒక టూ అవర్స్ ఉంచి నార్మల్ వాటర్తో షాంపూ లేకుండా వాష్ చేసుకుంటే మంచి స్మూత్ అండ్ సిల్కీ హెయిర్ వస్తుంది. హెయిర్ స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే కలర్ కూడా వస్తుంది. ఎలా ఉంది మరి కామెంట్ చేసి చెప్పండి. Thank you.